గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 18వ అధ్యాయము 4వ శ్లోకం. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరత సత్తమ త్యాగో హి పురుష వ్యాఘ్ర త్రివిధ సంప్రకీర్తితః. ఓ పురుషశ్రేష్ఠ అర్జున, సన్యాసము త్యాగము అను రెండు విషయములలో త్యాగమును గురించి నా నిశ్చయమును వినుము. త్యాగము సాత్వికము, రాజసికము, తామసికము అని మూడు యుధములుగా విభజించబడినది. అర్జునుడు స్వామిని ఏమడిగాడు? త్యాగం అంటే ఏమిటి, సన్యాసం అంటే ఏమిటి, నాకు అర్థం కావడం లేదు, ఈ రెండిట్లో అసలుకి డిఫరెన్సెస్ భేదం ఏమిటి చెప్పమని స్వామిని అడిగాడు. స్వామి ఇంతకు ముందు శ్లోకాలలో సన్యాసం గురించి, త్యాగము గురించి, లోకములో రకరకాల పండితులలో ఉన్న అభిప్రాయాలు ఏమిటి, ఏ విధమైన వీటి గురించిన అభిప్రాయాలు ప్రచారంలో ఉన్నాయి లోకములో అన్న విషయాల గురించి ముందు వివరించాడు. వివరించిన తర్వాత ఇప్పుడు స్వామి సన్యాసము అలాగే త్యాగము ఈ రెండిటి గురించి తన నిశ్చయం ప్రపంచానికి చెప్పాలి. కాబట్టి ఇప్పుడు మొదటగా ఈ సన్యాసం మరియు త్యాగము రెండు విషయాలు ఏవైతే అర్జునుడు అడిగాడో వాడిలో ఈ త్యాగము గురించి భగవంతుడు తన నిశ్చయాన్ని లోకానికి చెబుతున్నాడు. త్యాగము గురించి తన నిశ్చయాన్ని చెప్పిన తర్వాత సన్యాసం గురించిన తన నిశ్చయాన్ని కూడా లోకానికి చెబుతాడు. సరే, ఇప్పుడు స్వామి ఈ శ్లోకంలో త్యాగము గురించి తన నిశ్చయాన్ని వివరిస్తున్నాడు. ఈ త్యాగము కూడానట సాత్వికమైన త్యాగము, రాజసమైన త్యాగము, తామసికమైన త్యాగము అని మూడు విధాలుగా ఉంటుందట. అంటే భగవద్గీత మనం బాగా అర్థం చేసుకుంటే మనము ఏదైనా సరే ఇది ఒక పని చేస్తాము అనుకుంటున్నాం అంతవరకే. కానీ భగవద్గీత ఏం చెప్తుందంటే అది మూడు విధములైన గుణములతో చేయబడుతుంది, దానికి తగ్గ ఫలితమే వస్తుంది అని స్పష్టంగా చెబుతుంది. మనకి ఇంత లోతుగా తెలియదు కాబట్టి భగవద్గీత ద్వారా తెలుసుకుంటే మంచి క్లారిటీ వస్తుంది. ఎక్కడైనా ఒక హోమము జరిగితే ఆ హోమం చేపించాము, ఇది హిందూ ధర్మంలోనిది కాబట్టి చేపించాము, రైట్, క్లియర్, ఇంతవరకే మనం అనుకుంటాం. ఒక యజ్ఞము జరిగింది, ఒక క్రతువు జరిగింది, లేదంటే ఒక సాధన, ఒక ఆధ్యాత్మిక సాధనా మార్గంలో వెళుతున్నారు. మనం చూడగానే ఏమనుకుంటామంటే ముందు ఇమీడియట్గా ఒక సింబల్ వేసేస్తాం, ఇది హిందూ ధర్మానికి సంబంధించింది కాబట్టి కరెక్ట్, రైట్, ఇంతవరకే మనకి తెలుసు. ఇక్కడ క్లారిటీ మిస్ అవుతున్నారు కాబట్టి చాలామందికి అపోహనం అంటే సందేహములు తొలగుట అనేది జరగట్లేదు. ఎప్పటి నుంచో పూజలు చేస్తున్నాము, ఆధ్యాత్మిక సాధన చేస్తాము, కనిపించిన గ్రంథాలను చదువుతున్నాము, ఎవరే స్తోత్రాలు పారాయణం చేయమన్నా చేస్తున్నామండి. ఇంకా మాకేమీ క్లారిటీ లేదండి, మాకేమీ తెలియదండి. ఈ విధమైన పరిస్థితి చాలామందిలో ఉందంటే కారణం ఏంటంటే, మీరు గమనించిన లేదా చూసిన లేదా విన్న తెలుసుకున్న విషయాన్ని లోతుగా మీరు పరిశీలించకుండా ఇది ధర్మంలోనిదే, సనాతన ధర్మంలో ఉన్న ఒక విధిగా కాబట్టి ఇది కరెక్ట్ అని ఒక నిర్ధారణకు వచ్చేస్తున్నారు. వీటినే పరమాత్మ భగవద్గీతలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీ మూడు విధాలుగా విభాగం చేసి చెప్పారండి. ఒకటి, ఒక పూజ సాత్వికంగా ఇలా చేస్తారు, రాజసికంగా ఇలా చేస్తారు, తామసికంగా అలా చేస్తారు. సాత్వికంగా చేసిన పూజకు ఫలితం అది, సాత్వికంగా చేసే పూజ ఎలా ఉంటుంది, రాజసికంగా చేసేది ఎలా ఉంటుంది, ఫలితం ఇది, తామసికంగా చేసేది ఎలా ఉంటుంది, ఫలితం ఇది. గుణాలు సాత్వికంగా, రాజసికంగా, తామసికంగా ఉంటాయి. కర్మలు అలాగే ఉంటాయి. చేసే యజ్ఞ యాగాది తపశ్చర్యలు కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, ఇంతకుముందు అధ్యాయంలో సాత్వికంగా కొన్ని, రాజసంగా కొన్ని, తామసికంగా కొన్ని ఉంటాయి. ఏవి చేస్తే, ఏ దారిలో వెళ్తే, ఏ పద్ధతిలో చేస్తే, ఏ గుణముతో చేస్తే దానికి తగ్గ ఫలితాలు మనకు వస్తాయి. అంతేనా, దానికి తగ్గట్లుగానే పునర్జన్మలు కూడా లభిస్తాయి. ఇన్ని ఉంటాయి కాబట్టి తెలుసుకున్న ప్రతి ఒక్క విషయం గురించి, నీవు చేయాలనుకున్న ప్రతి పని గురించి సంపూర్ణమైన అవగాహనతో ఉండడము అనేది నీకు కర్తవ్యంగా ఉంది. ఆ విధంగా నీకు సంపూర్ణమైన అవగాహన భగవద్గీత గ్రంథం ద్వారా పరమాత్ముడే గురువై నీకు కలిగిస్తాడు. కాబట్టే భగవద్గీత చదవడం అత్యావశ్యకము. ఒక్క భగవద్గీతలో 700 శ్లోకానికి తాత్పర్యం తెలుసుకునే ప్రయత్నం చేస్తే పండితులతో కూడా వాదనలో నెగ్గవచ్చు. ప్రతి ఒక్క విషయానికి కూడా జవాబు నీ దగ్గర ఉంటుంది. ఇటీవల కాలంలో ఈ భక్తి మార్కెట్లోకి రకరకాల ట్రెండులు తీసుకొస్తే వాటికి కూడా పరిష్కారాలు, వాటికి సంబంధించిన ఉదాహరణలు, అవి కరెక్టా కాదనేది కూడా భగవద్గీత శ్లోకాల్లో నుండే మనం ప్రమాణాలు చూపించడం అయింది. కాబట్టి భగవద్గీత గురించి మంచి అవగాహన కలిగి ఉంటే మనకి ప్రతి ఒక్క విషయం కూడా కూలంకషంగా అర్థమైపోతుంది. ఇక్కడ పరమాత్మ త్యాగములో కూడా మూడు విధాలు ఉన్నాయట. సాత్వికమైన త్యాగము, రాజసంతో కూడిన త్యాగము, తమో గుణంతో కూడిన త్యాగము ఉంటాయట. మరలా అవి ఎలా ఉంటాయి? ఇవి కూడా పరమాత్మ ఒక్కొక్కటికొక్క శ్లోకంలో అరటిపండు వలిచి తినిపించినంత తేలికగా వివరించి చెప్తారు. మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఏదైనా సరే ఒక ప్రక్రియ, ఒక విధానం, ఒక విధి ఏదైనా సరే ఒకటి చూడగానే ఇది హిందూ ధర్మానికి సంబంధించి రిలేటెడ్ కాబట్టి ఇహ మనం నోరెత్తకూడదు, దాని కళ్ళు మూసుకుని పాటించాలి అనుకోవడం కూడా తప్పేనండి. సనాతన ధర్మానికి రిలేటెడ్గా ఉండవచ్చును, సనాతన ధర్మంలోనిదే అవ్వవచ్చును. కానీ అవి ఏ ఏ గుణాలు ఉన్న వాళ్ళు చేస్తారు, ఏ ఏ ప్రయోజనాల నిమిత్తం చేస్తారు, ఎవరు చేయాల్సినవి ఎన్నో ఉంటాయి. కర్మకాండలో ఎన్నో ఉంటాయి. అర్థమవుతుంది కదా. కొన్ని లౌకికమైన కొన్ని రకాల కోరికలు తీరుస్తాయి, నిత్య జీవితంలో కొన్ని సమస్యలకు కొన్ని పరిష్కారాలు చూపిస్తాయి. కానీ ఇవన్నీ కూడా ఎప్పటికి కూడా ఆత్మోద్ధరణకి ఉపయోగపడవు. ఆత్మ సాక్షాత్కారాన్ని నీకు ఏనాటికి కలిగింపవు. ఆత్మ సాక్షాత్కారం లేదా భగవత్ సాక్షాత్కారం నీకు కావాలని కోరుకుంటే నీవు దానికి సంబంధించిన దారిలో పోవాలి. ఆ దారి మరలా వేరే. ఈ దారులన్నీ, ఈ లెక్కలన్నీ, ఈ పద్ధతులన్నీ కూడా భగవద్గీత గురించి చెప్తుంది. కాబట్టి క్లియర్గా తెలుసుకున్న సాధకులు ఆధ్యాత్మిక పదంలో చక్కగా ముందుకు వెళ్ళవచ్చు. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.